మాస్టర్ నమస్కారం. మాస్టర్ గారు 13 రకముల తప్పులు చేయవద్దని మనలను హెచ్చరించి ఉన్నారు. ఆ తప్పులు చేసినందువల్ల చేసిన వారికే ఎక్కువ బాధ కలుగును. 1. ఇది రైటు, ఇది రాంగు అని నిర్ణయించి మనమే న్యాయమూర్తులుగా ఇతరులపై వ్యవహరించుట. 2. లోకములో అందరూ ఒకే రకమైన అభిప్రాయంతో ఉంటారని అనుకొనుట. 3. యవ్వనంలోనే పూర్ణ అనుభవము, విచక్షణ జ్ఞానము ఆశించుట. 4. భిన్న పరిస్థితులలో ఒకే దృష్టి అలవర్చుకొనుటకు ప్రయత్నించుట. 5. మన చేతలతో పూర్ణత్వము కొరకు ప్రయత్నము. 6. పరిష్కారము లేని దాని కొరకు మనము బాధపడి ఇంకొకరిని బాధపెట్టుట. 7. చిన్న చిన్న విషయములందు కూడా పట్టు విడుపులు లేకుండుట. 8. ఇతరులకు ఉపకారము చేతనంతైనా చేయకపోవుట. 9. ఇతరుల బలహీనతలను ఉదారముగా చూడలేకపోవుట. 10. మనము చేయలేని దానిని ఎవరికి అలవిగాని పని అనుకొనుట. 11. మన చిన్న మనస్సునకు తోచిన దానినే నమ్ముట. 12. ప్రతి విషయము తెలుసుకోవటానికై ఆశించుట. 13. ఏ క్షణములో పోతామో తెలియక వృధాగా కాలము గడుపుట.